Hi viewers, welcome to my channel Saritha's ArtistryVision. ఇప్పుడు మనము ఉగాది విశిష్టత గురించి తెలుసుకుందాం. ఉగాది ఏ విధంగా ఆరంభమైంది? ముగస్య ఆది ఉగాది. యుగ అంటే నక్షత్ర గమనం. నక్షత్ర గమనానికి ఆది ఉగాది అంటే సృష్టి ఆరంభమైన దినమే ఈ ఉగాది అని. యుగము అంటే ద్వయం, జంట అనే అర్థాలు కూడా వస్తాయి. ఉత్తరాయణం, దక్షిణాయనం అనబడే ద్వయ సంయుత యుగం అంటే సంవత్సరం కాగా, ఆ యుగానికి ఆది అంటే ఆ సంవత్సరానికి ఆది ఏమవుతుంది? ఉగాది అయ్యింది. కాలక్రమేణా ఉగాదిగా పిలువబడుతుంది. చాంద్రమానాన్ని అనుసరించే తెలుగువారు కొత్త సంవత్సరం ప్రారంభమయ్యే సందర్భంగా జరుపుకునే పండుగ ఉగాది. తెలుగువారి నమ్మకం ఏమిటంటే ఉగాది రోజున బ్రహ్మ సృష్టిని ఆరంభించాడట. ఆ నమ్మకం ఆధారంగానే క్రొత్త సంవత్సరం ప్రారంభమైన ఈ రోజును ఉగాది అని పిలుస్తారు. మన గ్రంథాలను వివరించిన ప్రకారం మనకు ఒక సంవత్సరం గడిస్తే అది బ్రహ్మకు ఒక రోజు ప్రారంభమవుతుంది. ఉగాదికి అసలు యుగ ప్లస్ ఆది, అదే ఉగాదిగా మారింది. ఇదే విషయానికి పురాణాలలో ఉన్న గాథ ఏమిటంటే, సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ దగ్గరి నుండి వేదాలను దొంగలించి సముద్రంలో దాక్కున్నప్పుడు విష్ణుమూర్తి మత్స్యావతారం ఎత్తి ఆ రాక్షసుడిని సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పగించింది చైత్ర శుద్ధ పాడ్యమి రోజేనట. వేదాలను పొందిన బ్రహ్మ ఆ రోజు సృష్టిని చేయడం ఆరంభించాడట. పురాణాలను పరిశీలిస్తే నూతన ఉత్సాహాలకు నాంది మన తెలుగువారి ఉగాది పండుగ. ఈ పండుగ మహాభారత కాలంలో కూడా అమలులో ఉందని మనకు తెలుస్తుంది. అయితే అది ప్రస్తుతం మనం జరుపుకుంటున్నట్టు చైత్ర శుద్ధ పాడ్యమి రోజున కాకుండా మకర సంక్రాంతి తర్వాతి రోజు జరుపుకుంటారు. నాడు పురాణాలలో ఉగాది ప్రస్తావన తక్కువగా విన్నప్పటికీ చైత్ర శుద్ధ పాడ్యమికి మాత్రం చాలా ప్రాధాన్యం ఉంది.
వసంత ఋతువు ఆగమనానికి ఇది సూచన కావడమే కాక చైత్రమాసం తొలి రోజును పవిత్రమైన రోజుగా ఆనాటి ప్రజలు భావించేవారు అనడానికి ఆధారాలు ఉన్నాయి. ఉగాది పండుగ మనమే కాకుండా మహారాష్ట్ర, పంజాబ్, కేరళ, అస్సాం రాష్ట్రాలలో కూడా జరుపుకుంటూ ఉంటారు. మనం చైత్రమాసాన్ని అనుసరించి ఈ పండుగ జరుపుకుంటాము. మిగిలిన రాష్ట్రాలలో సౌరమానాన్ని అనుసరిస్తారు. ఉగాది రోజు మనం ఏం చేస్తామంటే ఇల్లంతా శుభ్రం చేసి నలుగు పెట్టుకొని, అంటే తలకు తైలం పెట్టుకొని అభ్యంగన స్నానం చేసి ఇల్లంతా మామిడి తోరణాలతో పూలతో అందంగా అలంకరించి వేపపూత పచ్చడిని అంటే ఉగాది పచ్చడిని తిని పంచాంగ శ్రవణం చేస్తాం. అసలు ఈ ఆచారం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటంటే పర్వదినాలలో తైలంలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి నివాసం ఉంటారు. అందుకని ఆ రోజులలో తలకు నూనె పెట్టుకొని తలస్నానం చేస్తే లక్ష్మీదేవి, గంగాదేవి అనుగ్రహం పొందుతామన్న పెద్దలు చెప్తారు. వేపపూత, చింతపండు, మామిడి ముక్కలు, ఉప్పు, కారం, బెల్లం వంటి పదార్థాలతో చేసిన 6 రుచులు కలిగిన ఉగాది పచ్చడిని తింటాం. మనం ఉగాది రోజు ఆ సంవత్సరంలో జరిగే ముఖ్యమైన సంఘటనలను జ్యోతిష్య శాస్త్రం ఆధారంగా వివరించే పంచాంగ శ్రవణం చేస్తాము. పంచాంగ శ్రవణాన్ని శుభదాయకంగా భావిస్తారు. తిథి, వార, యోగ, నక్షత్ర, కరణాలు అనే ఐదింటిని వివరించేది పంచాంగ శ్రవణం. వసంత ఋతువు అంటే కవులకు ఎంతో ఇష్టం. ఎందరో కవులు వసంత ఋతువు మీద ఎన్నో కవితలు వినిపిస్తూ ఉంటారు. దానిని కవి సమ్మేళనం అంటారు. ప్రతి ప్రధాన పట్టణాలలోనూ ఉగాదికి కవి సమ్మేళనాలు జరుగుతూ ఉంటాయి. ఇక ఉగాది పచ్చడి తినేటప్పుడు చెప్పుకోవలసిన శ్లోకం: శతాయుష్యం వజ్రదేహం దదాత్యర్థం సుఖాని చ సర్వారిష్ట వినాశం చ నింబకందల భక్షణం. వేపపూతతో కూడిన ఉగాది పచ్చడిని తినడం వల్ల దేహం వజ్ర సదృశమై సర్వారిష్టాలు తొలగిపోతాయని, నూరేళ్ళు సుఖంగా జీవిస్తారని ఈ శ్లోకం అంతరార్థం. ఇక ఉగాది ప్రాశస్త్యాన్ని గురించి చెప్పే మరో శ్లోకం కూడా ధర్మసింధు గ్రంథంలో ఉంది.
అబ్దదౌ నింబకుసుమం శర్కరామ్లఘృతైర్యుతం భక్షితం పూర్వయామి స్యాत् తద్వర్షం సౌఖ్యదాయకం.